ప్రభావతి చాలా ఆవేశంగా సత్యంని పక్కకి లాక్కొని వచ్చి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏమండి మనం అసలు ఇక్కడికి ఎందుకు వచ్చామో తెలుసా అనగానే సత్యం ఉండి నాకేం తెలుస్తుంది, నువ్వే కదా నన్ను ఇక్కడికి లాక్కొచ్చావు అని అంటాడు. అప్పుడు వెంటనే ప్రభావతి ఉండి అది కాదండి, ఈ ఊరికి మనం ఎందుకు వచ్చామో తెలుసా అనగానే వెంటనే సత్యం ఉండి నేను మా అమ్మకి శుభలేఖ ఇవ్వడానికి వచ్చాను, నువ్వేమో మా అమ్మని డబ్బులు అడగడానికి వచ్చావు అనగానే మరి అవును కదా, మరి వచ్చిన పని మర్చిపోయి అప్పుడే పోదామంటావేంటి, డబ్బులు అడగాలి కదా మీ అమ్మని అని చెప్పి అనగానే వెంటనే సత్యం ఉండి అడుగు ప్రభా, నువ్వు అడుగుతావు నాకు తెలుసు కదా, ఇక్కడికి వచ్చిన కాంచి నువ్వు నానా వేషాలు వేసి మా అమ్మ దగ్గర మార్కులు కొట్టేస్తున్నావు కదా, నాకు తెలుసు నువ్వు అడుగుతావు అడుగు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఒక పక్క మీనా అయితే ఇంకా సత్యం వాళ్ళ అమ్మకి కాళ్ళు నొక్కుతూ ఉంటుంది. తనేమో వద్దు వద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. సరే డబ్బులు అడుగుదామని చెప్పేసి ప్రభావతి అక్కడికి వస్తుంది. వచ్చేసరికి మీనా కాళ్ళు నొక్కుతూ ఉంటే సత్యం అది చూసి వెళ్ళి ఇంకా నీ టైం వచ్చింది అనగానే ప్రభావతి అక్కడికి వెళ్ళి అత్తయ్య గారు ఏమైంది అంటూ మీనా నువ్వులే మా అత్తయ్యకి నేను కాళ్ళు నొక్కుతాను అని చెప్పి తను అంటూ ఉంటుంది. బాలు కూడా అక్కడికి వస్తాడు. ఈలోగా మీనా ఉండి వద్దులేండి అత్తయ్య గారు నేను నొక్కుతాను అనగానే వెంటనే ప్రభావతి ఉండి రాక రాక ఇక్కడికి వచ్చాను, మా అత్తయ్య గారికి సేవ చేసుకునే భాగ్యం నాకు ఇవ్వు అంటూ మీనాని పక్కకి లేపేసి అయినా నీకు కాలు నొప్పి ఉంది కదా, కాలు నొప్పి మహామాయదారిది, అది ఎప్పుడు తిరగబడుతుందో తెలియదు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోపో ఇక్కడ నుంచి లే అని చెప్పేసి మీనాని పక్కకి లేపేసి వాళ్ళ అత్తయ్య కాళ్ళు తను ఒళ్ళో పెట్టుకొని నొక్కుతూ ఉంటుంది. అది చూసి బాలు అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న ఏంటి అసలు ఇది మన ఇల్లేనా, ఆవిడ మన అమ్మేనా, ఏంటి ఈ షాకుల మీద షాకులు ఇస్తున్నారు నాకు అని చెప్పేసి తను అనగానే సత్యం నవ్వుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఇంకా బాలు ఉండి అగో మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మ నవ్వినట్టు నవ్వుతున్నావు, నీ నవ్వులకే నాకు ఎక్కువ పిచ్చిలేస్తుంది అని చెప్పేసి తను అనుకుంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే బాలు ఉండి ఏదో జరుగుతుంది అమ్మా, నువ్వు ఇదంతా చేసే క్యారెక్టర్ అయితే నీది కాదు, దీని వెనక ఏదో గూడు పుటాని ఉంది అని చెప్పేసి అంటూ ఉండగానే ప్రభావతి ఉండి ఏమండి మా అత్తయ్య గారికి నేను సేవ చేస్తూ ఉంటే వాడు చూడు హాస్యం చేస్తున్నాడు, నువ్వు చెప్పు మీ కొడుక్కి అని చెప్పేసి తను అంటుంది. అలా ఇంకా వాళ్ళు కాళ్ళు నొక్కుతూ ఉండగానే బాలు ఉండి ఓ my God, ఇక్కడ మాత్రం ఏదో జరగబోతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అని తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటాడు. మరి ప్రభావతి అప్పుడు డబ్బులు అడుగుతుందా, ఆ విషయం బాలు తెలుసుకుంటాడా, తెలుసుకొని ఏమైనా గొడవ చేస్తాడా అనేది నెక్స్ట్ వీడియో చూడండి. Please do.